Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ముప్పై రెండు. అంతగా గుర్తున్న దానివైతే ఇన్నాళ్ళు రాకుండా ఎందుకున్నావ్? అని పళ్ళు పటపటా నూరాడు. అతని కోపం కట్టలు తెంచుకోగా ఆమె నడుంమీద ఉన్న తన చెయ్యి పట్టు మరింత బిగుసుకుంది. అయినా ఆ నొప్పిని ఆమె మునిపంట భరించింది. కానీ అతనిని దూరం పెట్టాలని చూడలేదు. ఆమె ఎలాగైనా తన ప్రేమతో అతన్ని మార్చుకోవాలి, తన వాణ్ణి చేసుకోవాలి అన్న పట్టుదలతో ఉంది. అప్పుడు నేను చిన్నపిల్లని. నాకు రావాలని ఉన్నా ఎలా రాను బావా! అర్థం చేసుకోకుండా నన్ను తప్పు పడుతున్నావ్ అతని మీద చిరుకోపం చూపించింది ఆమె. ఓహో! అయితే ఇప్పుడు చాలా పెద్దదానివైపోయావన్నమాట వెటకారమాడాడు శార్దూ. అవును బావా! చాలా పెద్దదాన్నయ్యాను. నీకు కళ్ళు కనిపించడంలేదా? అవునులే ఎలా కనిపిస్తాయ్? అవి మద్యం మత్తులో మూసుకునిపోయి ఉన్నాయి కదా అన్న జాను అతనికి ధీటుగా సమాధానమిచ్చింది. ఏంటే మాటకు మాట జవాబిస్తున్నావ్? నా ఈగో హర్ట్ అవుతుందని నీకు తెలియదా? అలా హర్ట్ అయితే నేనేం చేస్తానో నాకన్నా నీకే బాగా తెలుసు. అయినా ఇలా ఎలా నాతో మాట్లాడగలుగుతున్నావ్? ఓహో! పెద్దదాన్నయ్యానని చెప్పావుగా? ఎంత పెద్దదానివయ్యావో కళ్ళు విప్పార్చుకుని చూసి ఇప్పుడే చెప్తానుండు అన్న అతడు ఆమె నుండి రెండడుగులు వెనక్కి వేసి నడుముకు చేతులు పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి ఆమెను పైనుండి కింది వరకు చూశాడు. అతని కళ్ళు ఆమె తనువును చూపులతో తడుముతుంటే ఇదీ అని చెప్పలేని భావమేదో కలిగింది. మనసు తియ్యగా మూలిగింది. సిగ్గుతెమ్మెర కోకలా ఆమె తనువును చుట్టేసింది. కనురెప్పలు లజ్జాభారంతో మూతలు పడ్డాయి. ఆమె అతన్ని ఎంతగా ప్రేమిస్తుందో, అతన్ని ఎంతగా కోరుకుంటుందో, అతని కంటి చూపుతోనే ఆమె ఎలా పులకరించిపోయిందో మనసుంటే అదంతా ఆమెలో వచ్చిన ఈ మార్పుతో అర్థం చేసుకుని చేసుకోవచ్చు. కానీ ఈ శార్దూ ఉన్నాడు చూడు, వట్టి తెలివిలేని మూర్ఖుడు. ఈగోని చంకనెత్తుకుని కోపంతో రగిలిపోతూ ఆమె మనసును అర్థం చేసుకోవడం లేదు. అందుకే ఆమెతో ఇలా అన్నాడు. అవును జానూ! నువ్వు చాలా పెద్దదానివైపోయావ్. అందుకే గౌనులో నుండి లంగా ఓణీలోకి మారావ్. అంతేనా? వంపు సొంపులన్నీ బాగా పెంచావ్. ఫరవాలేదు. నిన్నెవడు చేసుకుంటాడోగానీ వాడు అదృష్టవంతుడు అన్నాడు. శార్దూ అలా అనడంతో ఆమెకు రోషం పొడుచుకొచ్చింది. బావా సిగ్గులేకుండా అలా ఎలా అనగలుగుతున్నావ్? ఆవేశపడింది. అతడు ఆమెను లెక్కచేయకుండా ఎటో చూశాడు. ఆమె మాత్రం అతన్నే చూస్తూ. నువ్వు కాక నన్ను ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు బావా! అలా చేసుకుంటాను అంటే మాత్రం నువ్వొప్పుకుంటావా? అందుకే ఆ అదృష్టవంతుడిని నువ్వే అంటాను పైకి అనలేక మనసులో అనుకుంది జాను. పైకి మాత్రం పో బావా! నీకంతా వేళాకోళమే ఏదో స్ట్రయిట్ గా చెప్పవు సిగ్గుతో మెలికలు తిరిగింది. స్ట్రయిట్ గానే చెప్తున్నాను కదా! నువ్వెప్పుడో నా మనసులో నుండి తొలగిపోయిన దృశ్యానివి. ఇంకా నా మనసులో కానీ, నా జీవితంలో కానీ నీకు స్థానం లేదు.
మీ నాన్న చూసిన సంబంధాన్ని చూసి పెళ్ళి చేసుకో అని ఆమె నుండి దూరంగా తొలగి మరొక సిగరెట్ వెలిగించాడు. శార్దూ అలా అనేసరికి జాను మనసు చివుక్కుమంది. ఆమెకు దుఃఖం పొంగుకొచ్చింది. ఎందుకు బావా నువ్వు నామీద ఇంత ద్వేషాన్ని పెంచుకున్నావ్? నేను అంత పెద్ద తప్పేం చేశానని? కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతుండగా అమాయకంగా అడిగింది. తప్పు పెద్దదా చిన్నదా అన్నది ముఖ్యం కాదు జానూ. అది ఎదుటివాళ్ళ మనసును ఎంతగా గాయపరిచింది అనేది ముఖ్యం గంభీర వదనుడైన అతడు విరక్తిగా అన్నాడు. అతడు అన్నది విని ఆమె విస్మయానికి గురవుతూ బావా! నేను నీ మనసును అంతగా గాయపరిచానా? నోరు తెరిచింది. గాయం పెద్దదా చిన్నదా అన్న దానికన్నా గాయం ఎంత లోతైనది? అది వాళ్ళ మనసుని ఎంతలా రంపపుకోత కోసింది అన్న విషయం గాయపరిచిన వాళ్ళకు మాత్రమే తెలియదు కదా! అందుకే లైట్ తీసుకుని ఇలా మాట్లాడతారు. అందరూ నీ అంత స్ట్రాంగ్గా ఉండరు జానూ. కొందరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అది చిన్న విషయానికే గాయపడుతుంది నాలాగా నిర్వేద్యంగా మాట్లాడాడు. దూరంగా నిలబడిన అతను చెప్తున్నది వింటున్న జాను ఫాస్ట్గా రెండడుగులు ముందుకు వేసి శార్దూని వెనక నుండి హగ్ చేసుకుంది. ఊహించని ఆమె చర్యకు అతడు శిలా ప్రతిమలా నిలబడిపోయాడు. సారీ బావా! నువ్వు పిలిచిన వెంటనే నేను రాలేకపోవడం వల్ల నువ్వింతగా హర్ట్ అవుతావని నేను అనుకోలేదు. అయినా నువ్వు పిలిచిన వెంటనే నేను కావాలని రాలేదు అనుకుంటున్నావు కదూ? అలా ఏమీ కాదు బావా అని తను ఎందుకు రాలేదో చెప్పబోయింది. జానూ! గతం గతః నాకేమీ చెప్పొద్దు. మనిద్దరి దారులు అప్పుడే వేరైపోయాయి. అనవసరంగా నన్ను విసిగించకు. నువ్విక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలియదు కానీ నాకోసం వస్తే మాత్రం ఉండకు. వెంటనే ఇక్కడ్నుండి వెళ్ళు కొండంత బాధని గుండెల్లోనే దాచుకున్న అతడు. నేనిదంతా ఎందుకు చెప్తున్నాను అంటే నువ్వనుకున్నది ఏదీ జరగదు. నిన్ను మర్చిపోవడానికి నేనీ వ్యసనాల దారిలో కాలుపెట్టి చాలా ముందుకు వెళ్ళిపోయాను. మళ్ళీ వెనక్కి రావడం అంటూ జరగదు. అందుకని నా మాట విని వెంటనే మీ ఇంటికి వెళ్ళు అని తన చేతిలో కాలిపోయిన సిగరెట్ని కింద పడేసి తనను హగ్ చేసుకున్న ఆమెను విడిపించుకుని ఫ్రెష్ అప్ అవ్వడానికి బాత్ రూమ్కి వెళ్ళాడు. బావా! ఎంతసేపూ నీ వైపు నుండే యోచిస్తావా? నా వైపు నుండి కొంచెం కూడా ఆలోచించాలి కదా! ఇన్నాళ్ళు నిన్ను దూరం చేసుకున్న నేను నీలాగే ఎంతో బాధను అనుభవించాను. అది ఎందుకు నీకు అర్థం కావడం లేదు అనుకున్న ఆమె ఏడుస్తూ అక్కడే మంచం మీద కూర్చుంది. అతను ఫ్రెష్ అయి స్నానం చేసి తువాల్ కట్టుకుని బాత్ రూమ్లో నుండి గదిలోకి వచ్చాడు. అతను వచ్చేసరికి దుఃఖంలో నుండి తేరుకున్న ఆమె గదిలో చిందరవందరగా పడి ఉన్న సామానంతా సర్దుతోంది. ఇక్కడ్నుండి వెళ్ళమని చెప్పాను కదా! ఇంకా ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావ్? చిరాకు పడ్డాడు శార్దూ. బావ మనసు మార్చాలి. అతన్ని దుర్వ్యసనాల నుంచి తప్పించాలి అనుకున్న ఆమె అతడు విసుక్కున్నా చిరునవ్వు నవ్వింది. బావా నువ్వు వెళ్ళమంటే మాత్రం నేనెక్కడికి వెళ్తాను? నువ్వెక్కడుంటే నేనూ అక్కడే ఉంటాను. రాముడు ఉన్నదే సీతకు అయోధ్య కదా! మరి నా పేరేంటి? జాహ్నవి. ఈ శార్దూ ఎక్కడుంటే ఈ జానూ అక్కడే ఉంటుంది అని చనువుగా దగ్గరికి వచ్చి అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని కళ్ళల్లోకి చిలిపిగా చూసింది. ఆమె కళ్ళు అతనికి వలపు బాణాలు విసురుతుంటే సూటిగా కళ్ళల్లోకి చూస్తూ ఉండలేక తన చూపులు మరోవైపుకు మరల్చాడు. జానూ! ఇలాంటి ఆశలే నాపై పెంచుకోవద్దు అంటున్నాను బేస్ వాయిస్తో అన్న అతడు తన మెడ చుట్టూ ఉన్న ఆమె చేతులను తీశాడు. బావా నేను నీ మరదల్ని. నువ్వు మొండి వాడివైతే నేను అంతకన్నా మొండిదాన్ని. నేను పట్టిన పంతం వదలను. ఎలాగైనా సరే నిన్ను నావాణ్ణి చేసుకుంటాను అని మనసులో సంకల్పించుకున్న ఆమె. సరేలే బావా! అవన్నిప్పుడెందుకు? ఆకలి వేస్తోంది. కలిసి టిఫిన్ చేద్దాం రా చిన్నపిల్లలా తన చేతుల్ని పొట్టమీద ఉంచుకుని ఆకలి అవుతుందని సింబాలిక్ గా చూపించింది. చిన్నప్పుడూ అంతే ఆకలి వేస్తే పొట్టమీద చెయ్యి పెట్టుకుని అమాయకంగా ముఖం పెట్టేది. తను అలా పెట్టగానే శార్దూ కరిగిపోయేవాడు. ఇప్పుడూ అంతే గాఢంగా నిట్టూర్పు విడిచి. నువ్వెళ్ళు నేను డ్రసప్ అయి వస్తాను అన్నాడు. తప్పకుండా టిఫిన్ చెయ్యడానికి రావాలి బావా! నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని హుషారుగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. వసుంధరాదేవి టిఫిన్ చేయడం అయిపోవడంతో లేచి వెళ్ళబోయింది కాస్త జాను రావడం చూసి అలాగే కూర్చుంది. జాను ముఖంలో సంతోషం చూసి ఏమే జానూ! మీ బావ టిఫిన్ తినడానికి వస్తున్నాడా? అంది. నీ మనవడు నేను పిలిచాక రాకుండా ఎలా ఉంటాడు అమ్మమ్మా! తప్పకుండా వస్తాడు ఆమెను చూసి కొంటెగా కన్ను గీటింది. అబ్బో! మరీ అంత హొయలు పోకే జానూ! నాకు నీ గురించి తెలుసు వాడి గురించి తెలుసు. చూస్తానుగా వాడు వస్తాడో రాడో అని తను వెళ్ళకుండా అక్కడే కూర్చుంది. ఇంతలో చిన్నగా ఈల వేసుకుంటూ వచ్చాడు శార్దూ. అబ్బా! ఎన్నాళ్ళయిందిరా నిన్నిలా డైనింగ్ టేబుల్ దగ్గర చూసి. ఎప్పుడో మధ్యాహ్నం తర్వాత నిద్రలేవడం. ఏదో మొక్కుబడిగా నాలుగు మెతుకులు తిని బయటపడడం. ఆ తర్వాత ఎప్పుడో తెల్లవారుఝామున ఇంటికి రావడం. నీ ఈ దినచర్యతో అసలు నువ్వింట్లో ఉన్నావా అన్న అనుమానం వస్తోంది నాకు. ఇప్పుడు జాను వచ్చిందిగా చక్కగా ఉదయమే లేచి మాతోపాటు టిఫిన్ తిను. ఆ తర్వాత నువ్వెక్కడికైనా వెళ్ళు. ఏ పనిమీద వెళ్ళినా చీకటి పడకముందే ఇంటికి వచ్చెయ్. రాత్రికి కలిసి డిన్నర్ చేద్దాం అంది వసుంధరాదేవి. చిన్నయ్యగారు అలా టైంకి ఇంటికి రావాలి అంటే వెంటనే పెళ్లి చేయండి పెద్దమ్మగారూ! అప్పుడు మీరు చెప్పకుండానే పెందలాడే ఇంటికి వస్తారు. ఇప్పుడు ముహూర్తాలు కూడా ఉన్నాయి. పైగా మీ మనవరాలు కూడా వచ్చింది. ఇంకా పెళ్ళికి ఆలస్యమెందుకు? ఈ సంబంధం ఎప్పటినుండో అనుకుంటున్నదేగా. త్వరగా ముహూర్తాలు పెట్టించుకుంటే సరి అని కిసుక్కున నవ్వింది దుర్గమ్మ. ఎప్పట్నుండో ఆ ఇంట్లో నమ్మకంగా పనిచేస్తున్న పనిమనిషి ఆమె. అవును అత్తయ్యా! జాను కూడా వచ్చింది కదా! పంతులుగార్ని పిలిచి ముహూర్తాలు ఎప్పుడున్నాయో కనుక్కోండి. మీ అబ్బాయికి ఇవేమీ పట్టవు.
ఈ మధ్య ఆ రాజకీయాల్లో చేరినప్పటి నుండి ఇంటి విషయాలు అసలు పట్టించుకోవడం లేదు. ఇంకా ఈ పెళ్ళి గురించి ఏం పట్టించుకుంటారు? మనమే ఆ పనులన్నీ చూసుకుని ముహూర్తం కుదిరిన తర్వాత ఆయనకు చెప్తే సరిపోతుంది. త్వరగా కొడుకు పెళ్ళి చెయ్యాలి అన్న ఆరాటంలో ఉంది ఇంద్రాణి. దేనికి ముహూర్తాలు చూసేది? నా శార్దానికా? దేనికైతే ఇంకా చాలా టైముంది కోపంతో అన్నాడు శార్దూ. శుభమా అని పెళ్ళి విషయాలు మాట్లాడుతుంటే ఏమిట్రా ఆ మాటలు అని రెండు చెవులు తన చేతులతో మూసుకొని అమంగళం ప్రతిహతం అవుగాక అంది వసుంధరాదేవి. ఎదిగి పెళ్ళీడుకొచ్చిన కొడుకును ఏమని తిట్టాలో అర్థంకాక ఇంద్రాణి కొడుకుని గుర్రుగా చూసింది. ఇవేమీ లెక్కచేయకుండా తన మానాన తాను తింటూ ఉన్నాడు శార్దూ. బావా మరో రెండిడ్లీలు వేసుకో అని జాను మరో రెండు ఇడ్లీలు అతని ప్లేట్లో వేసింది. ఏం తినాలో ఎంత తినాలో నాకు తెలుసు. నీ బోడి పెత్తనం నా మీద చూపించకు అని తన ప్లేట్లో వేసిన ఇడ్లీలను తీసి జాను ప్లేట్లో పెట్టాడు. అతను కోపంగా అన్నా జాను లైట్ తీసుకుని ఏంటి బావా పెళ్ళి కాకుండానే ఎంగిలి తినమని నా ప్లేట్లో పెడుతున్నావ్? అమ్మమ్మ అడిగితే చేసుకోనని చెప్పి ఇన్ డైరెక్ట్గా నన్ను పెళ్ళి చేసుకుంటానని చెప్తున్నావా అని కనుబొమ్మలు ఎగరవేసి కొంటెగా నవ్వింది. అమ్మాయిగారికి పెళ్ళి ధ్యాస ఎక్కువైనట్టుంది కోపంతో గుర్రుగా చూసిన అతడు. చేసుకుంటానే చేసుకుంటాను. నా గదిలోకి రా అప్పుడు చెప్తాను నన్ను పెళ్ళి చేసుకుంటే ఎలా ఉంటుందో బెదిరిస్తున్నట్టుగా తన చూపుడు వేలును గాలిలో ఊపాడు. నీ గదికి రావడానికి నాకెందుకు భయం బావా? పెళ్ళి చేసుకుంటానంటే ఇదిగో ఇప్పుడే నీ వెనకాల వస్తాను రమ్మంటావా? చిలిపిగా అంది. బావా మరదలు ఏదో సరదా సరసమాడుకుంటున్నారు మధ్యలో మనమెందుకులే అనుకుని అక్కడ నుండి లేచి వెళ్ళింది వసుంధరాదేవి. ఆమెతో పాటు లేచిన ఇంద్రాణి వంటింట్లో పని ఉందని చెప్పి వెళ్ళింది. వాళ్ళిద్దరూ అటు వెళ్ళగానే జాను చెయ్యి పట్టుకుని వెనక్కి మడిచాడు శార్దూ. అబ్బా వదులు బావా చెయ్యి నొప్పి పెడుతోంది బేలగా అంది. అయినా అతడు వదలలేదు. దుర్గమ్మ చెప్పినట్టు పెళ్ళి చేస్తే శార్దూ మారుతాడా? అసలతడు జానుతో పెళ్ళికి ఒప్పుకుంటాడా? తన వ్యసనాలను వదులుకుంటాడా? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను యాడ్స్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.